నేను చెప్పవలసింది ఏమిటంటే, ఈ బ్రహ్మాండంలో వెంకటాద్రి మించిన పవిత్ర ప్రదేశం మరొకటి లేదు. శ్రీ వెంకటేశ్వరునితో సమానమైన దైవం ఇంతకు ముందు లేడు, ఇక తర్వాత ఉండబోడు. సాక్షాత్ ఆ వైకుంఠ వాసుడైన శ్రీమన్నారాయణుడే మనందరినీ అనుగ్రహించడానికి ఈ కలియుగంలో భూలోకంలో పవిత్ర తిరుమల కొండపైన శ్రీనివాసునిగా అవతరించాడు. ఆ శ్రీనివాసుని లీలలు అద్భుతం. నమ్మిన వారికి కొంగు బంగారం, అనంతుడు, ఆపద మొక్కులవాడు. తరతరాలుగా స్వామి తనను నమ్మిన వారిని రక్షిస్తూ వారికి ముక్తిని ప్రసాదిస్తున్నాడు. ఆ శ్రీనివాసునికి తన భక్తులంటే అత్యంత ప్రేమ. మన అహంకారాన్ని, ఈ ఇహలోక విషయాలపై మమకారాన్ని వదిలి ఆ స్వామిని ప్రార్థిస్తే అన్నీ తానే చూసుకుంటాడు. కలియుగంలో ఇంతకు మించిన దైవం మరొకరు లేరు. ఇందువల్లనే తిరుమలను రోజు కొన్ని వేల మంది దర్శిస్తూ స్వామివారిని సేవిస్తున్నారు. శ్రీనివాసుని లీలలు అద్భుతం. ఆ స్వామిని మనసారా కొలిస్తే అంతటి మహత్తర దేవుడు మరొకరు మనకు కనబడరు. శ్రీ వెంకటేశ్వర తత్వాన్ని అర్థం చేసుకుంటే అంతకు మించిన బ్రహ్మానందం మరొకటి ఉండదు. శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పంగా పిలువబడుతున్న ఈ పుస్తకం ఒక పుస్తకం ఉంది. ఈ పుస్తకం ద్వారా ఆ స్వామివారి అనుగ్రహంతో రచించడం జరిగింది. ఈ కలియుగంలో మానవులందరూ ఎన్నో బాధలు పడుతున్నారు. ఆ బాధ నుండి బయటపడడానికి ఈ వ్రతం ఒక్కసారిగా ఆచరిస్తే చాలు, అన్ని బాధలు తొలగిపోతాయి. ఈ వ్రతం మొదటి అధ్యాయం పవిత్ర తిరుమల కొండ పైన రచించడం జరిగింది. మిగిలిన 4 అధ్యాయాలు మహామునులైన విశ్వామిత్ర, భరద్వాజ, వశిష్ఠ, అతిమహర్షుల అనుగ్రహంతో రచన జరిగింది. మహా సత్సంపన్నైన వారి అనుగ్రహం కలగడం ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తున్నాను. ఈ అధ్యాయాలు వాస్తున్నప్పుడు నాకు కలిగిన అనుభూతులు అద్భుతం. వాస్తున్నంతసేపు కలియుగ వాసులైన మనందరి కష్టాలు, మనకున్న పరిమితులు, వసతులన్నీ శ్రీమన్నారాయణకి తెలుసు. అందుకే ఆ శ్రీమన్నారాయణని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత సులభ మార్గాన్ని మనకు ఉపదేశించారు స్వామివారు.
ఈ స్వామివారిని తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శిస్తే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.